అణగారిన కులాలకు ఏ పరమైనటువంటి అవమానం అయితే ఉంటుందో అంతకు రెట్టింపుగా కళాకారులకు ఉంటుంది. ఇది మనం ఫస్ట్ పసిగట్టాలి. ఎందుకు అనంటే వేదిక మీద పాటలు పాడేటప్పుడు చప్పట్లతోనే ఆయన శరీరం అంతా బంగారు పూతలు పూసినట్టు మాట్లాడినట్టు చూస్తుంటది సమాజం. కానీ వాడు దిగిన తర్వాత వాడి అంగి పొక్కలు పోతే వీడి చేతగాని కొడుకు వీడు పాటలు పాడుతాను పోతాడు రా, ఈడ పొద్దుతాడా వంతాడు రా అనేటువంటి మాటలు మాట్లాడుతుంటారు. ఎవరు ఇనలేదు అసలు? ఇన్నోళ్ళు చేతులు లేవంటే ఇన్నోళ్ళు నిమ్మలం కూర్చోరు. విన్నారా? కంటాలనే కత్తులు చేసి, కంటాలనే కత్తులు చేసి దోపిడి గుండెలు కోసినం. కంటాలనే కత్తులు చేసి దోపిడి గుండెలు కోసినం. కంటాలనే కత్తులు చేసి దోపిడి గుండెలు కోసినం. కంటాలను కత్తులు చేసి దోపిడి గుండెలు కోసినం. మా దొంగల డప్పులు చేసి నిప్పుల దరువులేసినం. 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 తెలంగాణ పోరుకు పాటతో ప్రాణం పోసినం. తెలంగాణ పోరుకు పాటతో ప్రాణం పోసినం. తెలంగాణ పోరుకు పాటతో ప్రాణం పోసినం. తెలంగాణ పోరుకు పాటతో ప్రాణం పోసినం.
ఓ ఎనుముల రేవంతన్నా మీది ప్రజాపాలనేనా?
ఓ ఎనుముల రేవంతన్న మీది ప్రజాపాలనేనా?
కళాకారులంత కడుపు కాలి సచ్చుడేనా?
ఆ కళాకారులంత కడుపు కాలి సచ్చుడేనా?
కళాకారులంత కడుపు కాలి సచ్చుడేనా?
ఆ కళాకారులంత కడుపు కాలి సచ్చుడేనా?
పాట పాడుతున్నంతసేపు ఒకటే ముచ్చట చెప్పిస్తాను మైకు. పాట పాడుతున్నంతసేపు కళాకారులు ఎవరైనా సరే, అంత చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని ఏముండదు పాటలు పాడుతాను. ఒక రకంగా చెప్పాలంటే మూగజీవికి కూడా పాట వస్తుంది, అది అందరికీ అర్థం కాదు. ఇప్పుడు చిన్న పాడుతాడు, పెద్ద పాడుతాడు, నాడు నీడు ఏ సుఖరామర్చి వచ్చి తోపే ఏంది తోపు? నా ముందు తరపులు లేకపోతే నేనేమని ఈడ, నా ముందు తరం లేకపోతే నేను ఎవరు ఈడ? కాబట్టి నేను ఏమంటే పాట మనలో మనకేమన్నా వ్యత్యాసాలు ఉంటే కూడా వాటిని అణిసి పట్టుకుని అందరం ఒక్కటే నిలబడితేనే రాజ్యం మెడలు ఉంచగలుగుతాం, మనం అనుకున్న ఉద్యోగాలు తెచ్చుకోగలుగుతాం. సేమ్ టైం ఇంకోటి ఏంటంటే పాట అనగానే చాలా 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 వాళ్ళకి అవసరం ఉన్నంతసేపు చాలా గొప్పగా చూస్తారు, మరి తర్వాత చాలా నీచంగా చూస్తారు. అంటే అందుకే ఏమంటున్నానంటే ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు అంటే ఇది క్లియర్గా గుర్తుపెట్టుకోరు, ఇక్కడ ఉన్నారని అంటే లేదు, ఇది క్లియర్ గుర్తుపెట్టుకోరు. అలా ఏం కొట్టకురి. జోకెటోడు జోకుతుండు, గోకెటోడు గోకుతుండు, అందరు వాడాలి. నా కోసం కాదు, నా పిల్లలకు సర్ది కట్టపోతానికి రాలే వీడికి. జోకెటోడు జోకుతుండు, గోకెటోడు గోకుతుండు,
జోకెటోడు జోకుతుండు, గోకెటోడు గోకుతుండు,
జోకెటోడు జోకుతుండు, గోకెటోడు గోకుతుండు,
జోకెటోడు జోకుతుండు, గోకెటోడు మోగుతుండు.
ఇక అడిగేటోడు ఎవడున్నాడు తెలంగాణలా?
ఎవడున్నాడు తెలంగాణలా?
ఇక అడిగేటోడు ఎవడున్నాడు తెలంగాణలా?
అడిగేటోడు ఎవడున్నాడు తెలంగాణలా?
అంత ఏడబోయి పండుకుర్ర లోపటర్రలా.
అంత యాడబోయి పండుకుర్ర లోపటర్రలా.
లోపటర్రల పండుకున్నోని కూడా గిచ్చి మరి బయటికి తీసుకొచ్చి మెప్పించి, పాటతోనే మెప్పించి రాజ్యాలను గులగొడతాం, రాజ్యాలను నిర్మిస్తాం. అవునా కదా? సాయుధ పోరాటం కావచ్చు, మలిదశ తెలంగాణ పోరాటం కావచ్చు, ఇట్లా అనేక పోరాటాలు ఉన్నాయి. ఏ పోరాటం అయినా నక్సలైట్ ఉద్యమం కావచ్చు, కమ్యూనిస్ట్ ఉద్యమాలు కావచ్చు, భూ పోరాటాలు కావచ్చు, ప్రతి ఉద్యమంలో పాట ఉన్నది. కానీ ఆ పాట ఎందుకో పట్టు విడిపోతున్నది. ఎందుకు అంటే సిద్ధాంతం కంటే ముందు కూడా సిద్ధాంతాన్ని మించినటువంటి ఆకలి కళాకారులలో ఉన్నది కాబట్టినే పాయలు పాయలుగా విడిపోయి ఎక్కడో అక్కడ బతుకున్నాడు. ఫస్ట్ ఒక్కడు కావడం నేర్చుకుంటే మనం అనుకున్నది సాధ్యమవుతుంది. అవకాశం ఇచ్చినందుకు అందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
అన్న గట్టి చప్పట్లు కొట్టాలి. కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత. మరి ఇప్పుడు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు మరి.